మొట్టమొదట ప్రకటించింది ఆవిడే.
అవును. హ్మ్.
లోకేష్ దగ్గరికి పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి మీరే అండగా ఉండాలి, ఇది మీకు నేను పార్టీ అంటే ప్రేమ అది ఇదని.
హ్మ్.
కానీ ఇక్కడ కూటమి ఆమెని యాక్సెప్ట్ చేసినట్లేదు,
హ్మ్. అంటే సరైన భరోసా ఏమన్నా రాలేదంటారా వీళ్ళకి అవతల వైపు నుంచి?
రాలేదు. అది ఆమె వరకు రాలేదు.
హ్మ్. ఆ వరకు.
ఇప్పుడు మిగతా వాళ్ళకి నాకు తెలిసి జయమంగళ వెంకటరమణకి రేపు పొద్దున్న టికెట్ కన్ఫర్మేషన్ ఉంటుంది.
హ్మ్.
పోతుల సునీత సీటు సంథింగ్ ఇంకొక టీడీపీ లీడర్ ఎవరో ఆల్రెడీ ఆ ఎమ్మెల్సీ సీటుకి ఓకే చేసుకున్నారు.
హ్మ్.
నేను చెప్పినటువంటి రెండు అంశాల్లో ఒకటి ఉందన్నమాట వినబడుతుంది.
హ్మ్. ఆమె బీజేపీలో కదా చేరారు?
ఆవిడ చేరింది బీజేపీలో, ఆవిడ ఎమ్మెల్సీ సీటు మరి బీజేపీలో చేరినప్పుడు ఉంచుకోవచ్చు కదా, ఎందుకు ఉంచుకోవట్లేదు?
బీజేపీలో పోతుల సునీత. హ్మ్. ఆహా! హ్మ్.
ఇతను తెలుగుదేశంలో చేరిపోయినప్పుడు ఉంచుకోవచ్చు కదా, ఎందుకు ఉంచుకోవట్లేదు?
అదే కదా మరి. హ్మ్.
సంథింగ్ ఏదో బార్గెన్ నడిచింది ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
జయమంగళ వెంకటరమణ ఇప్పుడు వదిలేసుకుంటే ఎమ్మెల్సీ నెక్స్ట్ ఎమ్మెల్యే ఇస్తానని చెప్పుంటారు అనుకుంటున్నాను నేను కైకలూరు, నా ఎక్స్పెక్టేషన్ అంతే అది.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఈ అమ్మాయిది వచ్చేటప్పటికి ఎవరికో వేరే వాళ్ళకి దఖలు చేసుకుని ఈ రెండింటి అంశాల్లో ఏదో ఒకటి కన్ఫర్మ్ అయ్యి ఉంటుంది. బెదిరైతే కాదు ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ తర్వాతన గవర్నర్ కోటాలో వచ్చినటువంటి వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ అదే ఇప్పుడు నేను చెప్పినటువంటి రూట్లో నడుస్తుంది. సంథింగ్ ఎవరో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సానా సతీష్ తీసుకున్నారు ఆ సీటు, ఎట్లాగా వాళ్ళతో ముందే మాట్లాడుకుని జరిగినటువంటి డీల్ అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళు కూడా ఏదో డీల్ మాట్లాడుకుని ఉన్నారు కాబట్టి ఆ డీల్ ఏంటి అన్నటువంటిది మనం ఎవరికి చెప్పరు బేసిక్గా.
హుహు. హ్మ్.
ఈ 5 అయితే కన్ఫర్మ్.
అవును.
ఈ అమ్మాయికి సరైన ఆఫర్ ఇచ్చినట్లేరు జకీనా ఖానంకి, అందుకని వెళ్ళిపోతున్నారు, వెనక్కి వెళ్తున్నట్టు.
హ్మ్. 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 ఇప్పుడు వివరణ లేదంటే కౌన్సిలింగ్ ఏదైనా కానివ్వండి, దీని తర్వాత చైర్మన్ యాక్షన్.